ఉపాధ్యాయ మిత్రులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుగులో ఒక ఆట గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఆట పేరు అక్షరం పట్టు పదం చెప్పు. మీరు వీడియోలో చూస్తున్నట్లు ఒక కార్డ్బోర్డ్కి పేపర్ కప్స్ని అంటించడం జరిగింది. వాటిపై కొన్ని అక్షరాలను కూడా అంటించడం చేశాను. అదేవిధంగా ఒక బంతిని కూడా ఉంచడం చేశాను. ఈ కార్డ్బోర్డ్ని వంచినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి బంతి ఏదో ఒక అక్షరంలోకి వెళ్ళి పడడం జరుగుతుంది. అలా అక్షరం పడినప్పుడు పిల్లలు అక్షరం చెబుతారు. ఆ అక్షరంతో మొదలయ్యే పదాన్ని కూడా చెప్పవలసి ఉంటుంది. పిల్లలు చెప్పవలసిన పదాలను ఇక్కడ చార్ట్ రూపంలో ఉంచడం చేశాను. ఈ ఆట ఆడడం వలన పిల్లల్లో అక్షరాలను చాలా సులభంగా గుర్తించగలుగుతారు. ఆ అక్షరంతో మొదలయ్యే పదాలను కూడా చాలా సులభంగా చెప్పడం జరుగుతుంది. తద్వారా పదజాల అభివృద్ధి అనేది జరుగుతుంది. ఇక్కడ పదాలను చెప్పడం కోసం బొమ్మలను కూడా తీసుకోవడం జరిగింది. మన ఉపాధ్యాయ మిత్రులు గమనించగలరు. ఈ ఆట గురించి మరింత స్పష్టంగా తెలుసుకోవడం కోసం మా పాఠశాల విద్యార్థుల చేత ఈ ఆట ఆడించడం చేశాను. మీరు చూడగలరని ఆశిస్తున్నా.
వ వడ. న నగ. జ జడ. బ బలపం.
జ జడ. అ అరగ. ప న స పనస. స సగం.
స్టార్ట్.
త త బ ల త బ ల తబల.
ఉమ్, ఉమ్, ఉమ్.